యువ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మేకల కాపరి నుండి వర్తకుని స్థాయికి ఎదిగారు. 20 ఏళ్లు నిండిన ఆ యువకుని హృదయంలో ఆధ్యాత్మిక చింతనతో పాటు ఇప్పుడు పేద జనోద్ధరణ భావన కూడా పరవళ్లు తొక్కుతుంది. ఈ సమస్యను సంపాదన కొంతవరకైనా పరిష్కరిస్తుందన్న ఆశతో ఆయన హజ్ సీజన్లో ఎదురుచూడడం మొదలుపెట్టారు. ఆ సీజన్ రానే వచ్చింది. ఉకాజ్ ప్రాంతం రకరకాల దుకాణాలతో కలకలలాడిపోతుంది. దేశం నలుమూల నుండి వచ్చిన విభిన్న వస్తువులు, సరుకులతో దుకాణాలు కిటకిటలాడుతున్నాయి. అమ్మకం, కొనుగోళ్లు ఊపందుకున్నాయి. వ్యాపార లావాదేవీలతో పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ప్రారంభమయ్యాయి. స్త్రీలు, పురుషులు, పిల్లలతో ఆ ప్రాంతం కోలాహలంగా ఉంది. జాతరకు వచ్చిన జనం సాంస్కృతిక కార్యక్రమాలు చూసిన తర్వాత దుకాణాల వైపును మరలుతున్నారు. వర్తకులు తమ దుకాణాలను బాగా అలంకరించి కొనుగోలుదారులను ఆకట్టుకుంటున్నారు. కొందరు తమ హస్తలాఘవాన్ని ప్రదర్శిస్తూ జేబులు నింపుకుంటున్నారు. మరికొందరు అప్పుగా సరుకుల్ని అసలుతో పాటు వడ్డీ కూడా గుంజుకుంటున్నారు. అయితే ఒక వర్తకుడు మాత్రం తన దుకాణానికి వస్తున్న కొనుగోలుదారులకు సరుకులోని నాణ్యత, నాసిదనాలను గురించి చెప్పి వాటి ప్రకారమే ధరలు నిర్ణయించి అమ్ముతున్నారు. అతని నిజాయితీ చూసిన జనం అతని దుకాణంలోని వస్తువులు ఎగబడి మరీ కొంటున్నారు. అధిక లాభాల కన్నా కొనుగోలుదారులకు క్షేమాన్నే లక్ష్యంగా పెట్టుకున్న ఆ వ్యాపారి అనతి కాలంలోనే వాణిజ్య రంగంలో సత్యసంధుడు, సాదిక్గా, నిజాయితీపరుడు, అమీన్గా ఖ్యాతి చెందారు. అంతేకాకుండా ప్రజల నడ్డి విరిచే వడ్డీ అంటే అతను అసహ్యించుకునేవారు. వెంటనే డబ్బు చెల్లించలేని పేద కొనుగోలుదారులకు అతను వడ్డీ లేకుండా సరుకులు అప్పుగా ఇచ్చేవారు. అసలు చెల్లించలేని వారిని అతను మాఫీ కూడా చేసేవారు. అంచేత ఆ వ్యాపారి ఉకాజ్ మార్కెట్లో పేదల పాలిట పెన్నిధి అని కూడా పేరు సంపాదించుకున్నారు. అతని వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. కానీ ఎక్కువ మంది కొనుగోలుదారులతో సరుకు త్వరగా అమ్ముడుపోతున్న లాభాలు మాత్రం అంతంత మాత్రమే ఉంటున్నాయి. పెట్టుబడి కూడా ఏమంత పెరగడం లేదు. తోటి వర్తకులు లక్షాధికారులైపోతుంటే అతను మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు ఉండిపోతున్నారు. ఎంత తక్కువ లాభాలతో అమ్మినా కొనుగోలుదారులు అధికమవుతున్నప్పుడు ఆ వ్యాపారి ఎప్పుడో ఒకరోజు తప్పకుండా లక్షాధికారి అవుతాడు. కానీ ఈ వింత వ్యాపారి సంగతేంటి? తోటి వర్తకులు అంతుపట్టలేదు. సంపాదించిన డబ్బంతా ఏం చేస్తున్నట్లు? ఈ ఆలోచనతో ఉత్బా అనే ఒక బడా వర్తకుడు ఆ వింత వ్యాపారిపై కన్నేసి ఉంచారు. ఒకరోజు రాత్రి అతను వింత వ్యాపారి అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దుకాణం మూసి వెళ్లిపోగానే రహస్యంగా ఆయన వెనకాల నడిచాడు.
ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ధాన్యం మూటల్ని, డబ్బు సంచుల్ని భుజాన వేసుకుని వెళ్లి ఒక ఇంటి తలుపు తట్టారు. ఆ ఇంట్లో నుండి ఒక పండు ముసలి ఆవిడి బయటికి వచ్చింది. ఆయన్ను అంటే వింత వ్యాపారి అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని వణుకుతున్న చేతులతో ఆమె ఒక సంచి అందుకుని మౌనంగా ప్రవక్త గారు ముందుకు నడిచారు. ఆవిడ లోపలికి నడిచింది. ఆయన వీధి మలుపు దాటి మరో ఇంటికి వెళ్లి తలుపు తట్టారు. ఆ ఇంట్లో నుండి అంగవికలాంగుడైన ఒక వృద్ధుడు కుంటుకుంటూ బయటకు వచ్చాడు. అతని కళ్ళు లోపలికి పీక్కుపోయి ఉన్నాయి. పక్కటెముకలు బయటకొచ్చి అస్థిపంజరంలా ఉన్నాడు. ప్రవక్తవారు అతని చేతులకు ధాన్యం మూట ఒకటి అందించి ముందుకు సాగారు. రహస్యంగా వెనకాల నడుస్తున్న ఉత్బా ఆ వ్యాపారి దానశీలతను, దయాద్ర హృదయాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపోయాడు. ఇతను లక్షాధికారి కాకపోవడానికి కారణం ఇదన్నమాట అనుకున్నాడు మనసులో. ఆ వింత వ్యాపారి రెండు వీధులు దాటి ఒక చోట దారి పక్కనున్న మైదానంలోకి వెళ్లారు. అక్కడ చిరిగిన చొక్కాలతో చాలీ చాలని ఉడుపులతో ఉన్న కొందరు పేద పిల్లలు ఆడుకుంటున్నారు. వారా మనిషిని చూడగానే, అదిగో ఆయన వచ్చేశారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బాబాయి వచ్చేశారు అన్నారు మహా సంబరపడిపోతూ. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దగ్గరకు రాగానే ఆ పిల్లలు పరిగెత్తుకు వెళ్లి ఆయన్ని చుట్టేసుకున్నారు. యువ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వాత్సల్యపూరితంగా చూస్తూ తన దగ్గర మిగిలి ఉన్న మూటల్ని, సంచుల్ని ఆ పిల్లలకు తలా ఒకటి చొప్పున పంచిచ్చారు. పిల్లలు ముహమ్మద్ బాబాయ్ మహా మంచి బాబాయ్ అని అనుకుంటూ సంతోషంగా గంతులేసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఉకాజ్ మండీలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దుకాణం ప్రతిరోజు సాయంత్రం దాకా కొనుగోలుదారులతో సందడే సందడిగా ఉండేది. అదేమి చిత్రమో గాని ఆ దుకాణం సమీపంలో నుండి వెళ్లే ప్రతి వ్యక్తిని అది సూదంటురాయిలా ఆకర్షించుకుంటూ ఉండేది. అబ్దుల్లా బిన్ అబుల్ హంసానీని కూడా ఆ దుకాణం ఆకట్టుకుంది. దుకాణదారుని నిజాయితీ గుణగణాల గురించి ఇదివరకే విని ఉండడం వల్ల అతను ఒక పెద్ద బేరం చేయకుండానే సంతోషంగా సరుకులు కొన్నాడు. కానీ అతను సరుకు అక్కడే ఉంచి, మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే కాసేపట్లో వచ్చేస్తాను అంటూ వెళ్ళిపోయాడు. అయితే అలా వెళ్ళినవాడు చీకటి పడినా రాలేదు. మరుసటి కూడా అతని జాడలేదు. ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్ళిన మనిషి ఎక్కడికి పోయాడు, ఏమయ్యాడు అని అతని కోసం కళ్లలో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తూ అక్కడే ఉండిపోయారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. మూడో రోజు ఆ మనిషి తలవంచుకుని వచ్చాడు. అతన్ని చూసి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మండిపడ్డారా? లేదు, ఎంత మాత్రం లేదు. పోనీ ముఖం చిట్లించుకున్నారా?
మరి? మందహాసంతో అతన్ని స్వాగతించారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నేను అనుకున్న సమయానికి రాలేకపోయాను. నేనిందుకు ఎంతో విచారిస్తున్నాను. నేనసలు ఈ విషయాన్ని మర్చిపోయాను. నన్ను క్షమించు అన్నాడు అబ్దుల్లా బిన్ అబుల్ హంసాని సిగ్గుపడుతూ. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నువ్వెంత మంచివాడివయ్యా! జనం చెప్పుకుంటున్నట్లు నువ్వు నిజంగా నిజాయితీపరుడివి, సత్యసంధుడివి, ఇందులో ఏమాత్రం సందేహం లేదు అన్నాడు అబ్దుల్లా ఆయన చేతిని తన రెండు చేతుల్లో తీసుకుని మృదువుగా ఒత్తుతూ. ఓ రోజు యువ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖబీస్ కొండ మీద కూర్చుని కాబా మందిరం వైపు చూస్తూ ఉన్నారు. అప్పుడు ప్రజలు కాబా ప్రదక్షిణ చేస్తున్నారు. కొందరు చాలీ చాలని బట్టలు ధరించి అర్ధనగ్నంగా ప్రదక్షిణ చేస్తుంటే మరికొందరు నగ్నంగా ప్రదక్షిణ చేస్తున్నారు. స్త్రీలలో కూడా కొందరు సిగ్గు విడిచి నగ్నంగా ప్రదక్షిణ చేస్తున్నారు. కొందరు విగ్రహాల ముందు సాష్టాంగపడుతూ మిథ్యాదైవాలను వేడుకుంటున్నారు. పూజారులు భక్తుల నుండి కానుకలు స్వీకరిస్తూ వాళ్లను ఆశీర్వదిస్తున్నారు. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వాళ్ల దురాచారాలు, మూఢనమ్మకాలు చూసి ఎంతో బాధపడిపోయారు. కాసేపటికి ఆయన కొండ దిగివచ్చి కాబా ప్రదక్షిణ చేయడం ప్రారంభించారు. అందులో ఒక వృద్ధుడు, ఖురేషీయులారా, ఈనాడు మనలో నేను తప్ప దైవ ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం ధర్మాన్ని అంటిపెట్టుకుని ఉన్నవారెవరూ లేరు అన్నాడు. యువ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ మాటలు విని ఉలిక్కిపడ్డారు. నిజమే, ఇబ్రాహీం ధర్మమే మానవాళికి మోక్షం ఇచ్చే ఏకైక సన్మార్గం అనుకుంటూ ఆయన ఆ వృద్ధుడి దగ్గరకు వెళ్లారు. తాత, ఇబ్రాహీం ధర్మం గురించి నీకేమన్నా తెలుసా అని అడిగారు. ఆ, ఇబ్రాహీం ధర్మం అంటే విగ్రహాలు, మిథ్యాదైవాలను పూజించడం కాదు. సృష్టికర్త కాబా ప్రభువైన ఏకేశ్వరుణ్ణి ఆరాధించడమే ఇబ్రాహీం ధర్మం. కానీ ఈ ధర్మంలో ఆరాధనా విధానం ఏమిటో నాకు బొత్తిగా తెలియదు. కాబా ప్రభువా, నిన్ను ఆరాధించే విధానం ఏమిటో తెలిస్తే బాగుండు. జనం నిజధర్మం ఏమిటో తెలియక విగ్రహాలను పూజిస్తున్నారు అన్నాడు ఆ వృద్ధుడు విచారం వెల్లిబుచ్చుతూ. వృద్ధుని మాటలు విని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు లోలోన ఎంతో సంతోషించారు. నేను లాత్, ఉజ్జా, హుబల్ వగైరా మిద్ద దైవాలను వదిలేసి ఒక్క allah ను మాత్రమే నా ఆరాధ్య దైవంగా స్వీకరించాను. నువ్వు కూడా ఆ ప్రభువునే ఆరాధిస్తూ ఉండు నాయనా. allah ను ఆరాధించేవాడు ఎన్నటికీ నష్టపోడు అన్నాడు ఆ వృద్ధుడు. ఆ వృద్ధుని పేరు జైద్ బిన్ అమ్ర్. అతనొక్కడే కాకుండా ఇబ్రాహీం ప్రవక్త ధర్మంలో స్థిరంగా ఉన్నవారు మరో ముగ్గురు కూడా ఉన్నారు. వారు Waraqa bin Nawfal, Usman bin Haris, Usaid bin Hajash. వీరు నలుగురు అప్పుడప్పుడు కలుసుకుంటూ ఏకేశ్వరత్వాన్ని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. సత్యాన్వేషణలో కొంతకాలానికి Waraqa bin Nawfal, Usman bin Haris, Usaid bin Hajash క్రైస్తవులుగా మారిపోయారు. జైద్ బిన్ అమ్ర్ మాత్రం ఇబ్రాహీం అలైహిస్సలాం ధర్మంలోనే స్థిరంగా ఉండి సత్యాన్వేషణలో తన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. allah మనందరికీ ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకునే సద్భాగ్యాన్ని ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.